JanaGalam screen మీద ఈ యూట్యూబ్ బటన్ మీ ద్వారా చూపించాలి అనేది. Why? Because you are the first person నన్ను బిలీవ్ చేసి, నేను ఈటీవీ లాంటి ఒక బిగ్ ఆర్గనైజేషన్ నుంచి రిజైన్ చేసి బయటకు వచ్చాక ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా నా జర్నీ నేను స్టార్ట్ చేసిన తర్వాత నా ఛానల్ లేదు, జనగళం లేదు, అసలు ఎలాంటి ప్రెజెన్స్ లేదు. But my motive is to showcase the destruction behind Rushikonda. Rushikonda దగ్గర జరుగుతున్న విధ్వంసాన్ని నేను ఆ రోజు చూపించాలనుకున్నప్పుడు జనగళం అనే ఒక ఛానల్ నేను స్టార్ట్ చేసినప్పుడు నా వాయిస్కి మద్దతుగా నిలబడిన తొలి వ్యక్తి మీరు. మీరే ఫస్ట్ టైం ఆ రోజు నాకు వాయిస్ సపోర్ట్ చేశారు. అక్కడ జరుగుతున్నటువంటి విధ్వంసం నేను చెప్పడం వేరు, ఒక సీనియర్ సిటిజన్గా, విశాఖకు చెందినటువంటి మహిళగా, ఒక పర్యావరణం మీద అద్భుతమైన స్పృహ కలిగి హెరిటేజ్ మీద వర్క్ చేసినటువంటి వ్యక్తిగా మీరు ఆ రోజు బయటకు వచ్చి మాట్లాడినటువంటి తీరు అనేది తర్వాత కాలంలో ఋషికొండ మీద ఒక ఎక్స్ప్లోజన్ క్రియేట్ చేసింది. నిజంగా ఋషికొండ కళ్ళ ముందు విధ్వంసం జరుగుతుంది, ఎవరు దాన్ని పట్టించుకోలే, ఎవరు దాన్ని కన్సిడర్ చేయలే. ఆఫ్టర్ జనగళం స్టోరీ చేసిన తర్వాత మాత్రమే ఋషికొండ విధ్వంసం గురించి ప్రతి ఒక్కరు మాట్లాడడం మొదలుపెట్టారు. ఆ రోజు నేను మాట్లాడా నెత్తురోడుతున్న ఋషికొండ అని. తర్వాత దానికి కంటిన్యూషన్గా మీరు ఇచ్చినటువంటి వాయిస్, మీ సపోర్ట్ ఎప్పటికీ కూడా మర్చిపోలేం. సో ఈ జనగళం వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ బటన్ని మీ ద్వారా మా స్క్రీన్ మీద మా వ్యూవర్స్కి చూపించాలనే నా ఆలోచనకి వాళ్ళు మీరు టైం ఇచ్చారు.
Wow. Congratulations. My
Thank you, thank you very much madam, your support.
one lakh subscribers is not ordinary for you. Your subscribers are passionate. ఏదో నాకు ఎంతమందో ఉన్నారని డమ్ డమ్ కాదు ఇది. ఇది నిజంగా ఈ డమ్ డమ్, ఈ హార్ట్ తాలూకు pounding voice of Vizag, you are Janagalam. And you have proved it in a very short period, in a very very, how do I say, evolved period. You have ప్రతి విశేషంలో, ఇది ఇక్కడే కాదు, మీరు మొదటి నుంచి ఈనాడులో కాదు ఇంకెక్కడున్నా కూడా మీ వాయిస్ ఎలాగుండేదంటే let us reason out. మనం ఆ డెప్త్లోకి వెళ్ళాలి, ఏమవుతుంది, ఎందుకు అవుతుంది, ఎలాగవుతుంది. ఆ విశేషం ఎవరికి ఇంకా మొదలుపెట్టి కానీ గొంతు కోసేవారు మూడొంతులు. మీరు ఎంత మాట్లాడగలరు, ఎంత చెప్పగలరు, ఎవరు గురించి వింటారు, చెప్పండి చెప్పండి అని ఒకళ్ళకి కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఎవరు వచ్చినా రోడ్డు మీద వెళ్ళిన వాళ్ళు కూడా అడిగి మీరు చేసి మీరు అందరినీ ముందుకు పెట్టారు. ఎందుకంటే ప్రతి ఓళ్ళు గొంతుక జనగళం అని చెప్పి మీరు తీసుకొచ్చారు. ఇవాళ ఇది యూట్యూబ్ మీకు ఈ బటన్ ఇవ్వడం is one of the most, how do I say, prestigious, I mean, how to say, felicitating you. And this is just the beginning. You will storm through and you will do extremely well, not with just one, two thousand blessings, one lakh plus blessings.
Thanks a lot madam.
Really twenty twenty వన్లో అక్టోబర్లో స్టార్ట్ అయిన జర్నీ మేడం. అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, what you have achieved, అంటే జనగళం పెట్టాక ఏం అచీవ్ చేశారు, ఏం సంపాదించారు, ఏం సాధించారు అంటే చాలామంది వాళ్ళ మన జనగళం స్క్రీన్ మీద ఉన్న వర్క్స్ని చూసి పొలిటికల్గా కూడా వాళ్ళు కొన్ని అభిప్రాయాలు, ఆలోచనలకి నిర్దిష్టమైన అభిప్రాయాలకు ఫిక్స్ అయిపోయే వాళ్ళు కూడా ఉండొచ్చు. But what was the effort behind Janagalam అనేది వాళ్ళకి తెలియదు, చాలామంది చూడలేరు.
ఒక్కటి చెప్పడం ఏంటంటే, మీరు అడుగుతుంది మామూలుగా అర్థం చేసుకొని మిమ్మల్ని సపోర్ట్ చేసి మీరు మంచి గొప్ప అనేది ఒక టీం అయితే, ఎవరైతే ఈ పిచ్చి ప్రశ్నలు అడుగుతారు కదా, ఏడ్ చేశారు, ఏడు పొందారు, ఏడు, అలాంటి వాళ్ళకి ఇవాళ you are showing the answer.
Exactly.
You are actually telling them that it means a lot to be voiced. So you are also converting those people also into another level. And they are really the people who inspire us. Those who have doubts, those who have questions, those who don't believe in anything. You have removed everything, cleaned it up with this button. That is what it is.
ఈ ఈ ఈ సందర్భంగా అంటే మన జనగళం చాలామంది ఈ మధ్యకాలంలో చాలా పాపులర్ అయింది మేడం. చాలామంది థౌజండ్స్ ఆఫ్ వ్యూవర్స్ మనకు సబ్స్క్రైబర్స్గా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నటువంటి దాన్ని కూడా చూస్తున్నాం. బట్ ఇనీషియల్ డేస్లో అంటే మీరు నాకు ఏ రోజు అయితే వాయిస్ ఇచ్చినటువంటి రోజుల్లో చూస్తే అసలు ఛానల్ లేదు, ఛానల్కి సబ్స్క్రైబర్స్ కూడా లేరు. అటువంటి దశలో మనం పేరు కూడా లేదు, మనం ఋషికొండ విధ్వంసం గురించి మాట్లాడాలన్న ఒక సంకల్పం మాత్రమే ఉంది.
పేరు కూడా లేదు అప్పుడు.
ఆ తర్వాత విశాఖపట్నంలో పర్యావరణ అంశాల మీద నేను చేసినటువంటి ప్రయత్నాలు, ఆ ప్రయత్నాలకు మీరు అందించినటువంటి సహకారం, మీ వాయిస్, మీ గళం కూడా నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చింది మేడం. ఎందుకంటే ఏయు ఆంధ్ర యూనివర్సిటీలో విశాఖపట్నానికి ఒక లంగ్ స్పేస్గా చెప్పుకోబడేటువంటి ప్లేస్లో చాలా దారుణంగా వృక్ష విధ్వంసం జరిగితే ఆ రోజు నిలబడి మాట్లాడింది అక్కడ జనగళం మాత్రమే. అంతేకాదు ఇవాళ ఎర్రమట్టి దెబ్బల విషయానికి చూసినట్లయితే అక్కడ జరిగినటువంటి విధ్వంసాన్ని ఆ రోజు మీ టీంతో పాటు నేను కూడా ఆ రోజు అక్కడ వచ్చి చాలా క్యాజువల్గా చూసినటువంటి దృశ్యాల మీద మనం ఆ రోజు రైజ్ చేసినటువంటి వాయిస్ అనేది నూట పదహారు ఎకరాలు మాత్రమే ఎర్రమట్టి దెబ్బల విస్తీర్ణమని అక్కడ లోకల్ ఎంఆర్ఓ కమిట్ అయ్యి, ఆ తర్వాత మన ఎఫర్ట్స్ తర్వాత మనం రైజ్ చేసినటువంటి పాయింట్స్ తర్వాత టూ సిక్స్టీ టూ ఏకర్స్కి వాళ్ళు కమిట్ అయ్యారు వితౌట్ ఎనీ పొలిటికల్ ఇంటర్వెన్షన్.
కమిట్ అయ్యారు.
అంటే that is our contribution to Visakhapatnam అని నేను ఈ రోజు కూడా బిలీవ్ చేస్తూ ఉంటాను. సో ఎన్విరాన్మెంట్ రిలేటెడ్గా మనం చాలా బలంగా నిలబడ్డాం, పనిచేసాం.
వారసత్వం వారసత్వం మీద, environmental మీద, the city has the citizen as its voice, and you are giving that voice in so many parameters.
Yes madam,
Political, yes, you have to, because you cannot uh, remove pol- politics from what goes on. But your focus has never changed from environment, From surroundings, from pollution, from main thing heritage, and people's observations, people's understanding, people's awareness of what has to be done, what is being done, and what more can be done.
Yes madam.
ఎంత అందంగానో స్టెప్ బై స్టెప్ వీటిలన్నిటికీ మనం ఏదో ఒక న్యూస్ చేసేసాం, పెట్టేసాం, చేసేసాం అని కాదు. దీనికి అన్నిటికీ ఒక డెప్త్ ఉంటుంది, దీనికంతా ఒక ఫీలింగ్ ఉంటుంది, దీనికంతా ఒక బ్యాక్డ్రాప్ ఉంటుంది. దీనికల్లా ముందుకు తీసుకెళ్ళాలంటే ఎంత హోంవర్క్ చే ఆ హోంవర్క్ అంతా మీరు చేసి దానికి ఒక వాయిస్ ఇస్తున్నారు. That is what you are doing. There are no other channels like yours. So I am telling you, each one of the subscribers are not casual subscribers. They are meaningful, understanding, aware subscribers. ఒక్క లక్షం అంటే fabulous. One lakh. Congratulations.
Thanks a lot madam, with all your blessings and support ఖచ్చితంగా జనగళం ఇన్ ఫ్యూచర్లో కూడా మోర్ ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి, సొసైటీకి మా వంతు మేము మేలు చేయాలనే సంకల్పంతో పనిచేస్తాం. Thanks a lot. Thank you all viewers for this great achievement to JanaGalam. జనగళంకి ఎంత అద్భుతమైన విజయాన్ని అందించిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.